Breast cancer అంటే రొమ్ము క్యాన్సర్. యూజువల్లీ రైట్ సైడో లెఫ్ట్ సైడో వస్తుంది. ఎవరికి కూడా రెండు వైపులా రెండు రొమ్ముల్లో ఒకేసారి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. అండ్ ఇది మగవాళ్ళకు కూడా రావచ్చు, బట్ అగైన్ ఇది మగవాళ్ళల్లో వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఈ మధ్యన రొమ్ము క్యాన్సర్ చాలామంది లేడీస్లో చూస్తున్నాము. వాళ్ళ వయస్సుతో సంబంధం లేకుండా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా లేదా, వాళ్ళు పిల్లలకి పాలిచ్చారా లేదా, దీంతో ఏది సంబంధం లేకుండా రొమ్ము క్యాన్సర్ ప్రతి ఎనిమిది మంది ఆడవాళ్ళలో ఒకరికి చూస్తున్నాము. ఇది రావడానికి ఒక పర్టిక్యులర్ రీజన్ అంటూ లేదు. అండ్ ఇది రావటానికి వాళ్ళు చేసిన తప్పేమీ లేదు. ఎవరికైనా వస్తుంది, సన్నగా ఉన్నా వస్తుంది, లావుగా ఉన్నా వస్తుంది, పిల్లలు ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి వస్తుంది. బట్ we know ఎవరికైతే పిల్లలు పుట్టలేదో, ఆర్ ఎవరైతే పిల్లలకి పాలు ఇవ్వలేదో, ఆర్ ఎక్కువ రోజులు పాలు ఇవ్వలేదో, ఆర్ ఎవరికైతే fertility treatment తీసుకొని ఉన్నారో, ఎవరైతే లావుగా ఉన్నారో వీళ్ళల్లో రొమ్ము క్యాన్సర్ ఎక్కువ చూస్తాము. దీంతో పాటు ఎవరైనా ఎక్సెసివ్ హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా వాళ్ళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంది.